చెన్నైలో ప్రొడ్యూసర్ ఆస్కర్ రవిచంద్రన్ ఆఫీస్లో రవిచంద్రన్తో పాటు మధుసూదన్ రెడ్డి కూడా కూర్చొని ఉన్నారు. ఇద్దరికీ సినిమాలంటే పిచ్చి, ఎనలేనంత ప్రేమ. మధుసూదన్ రెడ్డితో ఓ డైరెక్టర్ వస్తున్నాడు, కథ చెబుతాడు, నువ్వు కూడా సరదాగా విను అన్నారు ఆస్కర్ రవిచంద్రన్. సరే అన్నారు మధు. అలా చాలాసేపటి తర్వాత ఓ చిన్న కుర్రాడొచ్చి వాళ్ల ముందు కూర్చున్నాడు. రవిచంద్రన్ అతను ఏదో మాట్లాడుకుంటున్నారు. అయితే ఎంతసేపటికి డైరెక్టర్ రాకపోవడంతో మధులో ఒకంత విసుగు మొదలైంది. అంతలోనే రవిచంద్రన్ మధు ఓ కథ విందామా అనేసరికి మధు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అరే నేనెవరో అనుకున్నాను, ఈ కుర్రాడే డైరెక్టరా అని కథ మొదలు పెట్టమన్నారు. అయితే ఆ వచ్చిన కుర్రాడు ఇంతకు ముందు అజిత్తో ఓ సినిమా తీశాను, అది పర్లేదన్నట్టుగా ఆడింది, ఇక ఇది విజయకాంత్ కోసం చేసిన కథ అని అతను కథ చెప్పడం మొదలుపెట్టాడు. అంతా నిశ్శబ్దం, pin drop silence, AC machine చప్పుడొక్కటే వినిపిస్తోంది. ఆ వచ్చిన కుర్రాడు కథ చెబుతుంటే వింటున్న మధు ఈ లోకంలో లేడు. ఈ కథలో హీరోగా అప్పుడే చిరంజీవిని ఊహించుకోవడం మొదలుపెట్టాడు. ఆయనకు బొమ్మ మొత్తం ప్రింట్ వేసినట్టు పిక్చర్ క్లియర్గా కనపడింది. కథ చెప్పడం పూర్తి కాగానే వారిద్దరూ అతన్ని హగ్ చేసుకున్నారు. ఆ కుర్రాడే ఏఆర్ మురుగదాస్. ఆ సినిమా రమణ టైటిల్తో వచ్చిన తమిళ చిత్రం. ఆ సినిమా విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అయితే హీరో చివర్లో చనిపోతాడు. అదే ఇక్కడ ట్విస్ట్. ఆ సినిమా హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ అయ్యాక మధు ఓ రోజు హైదరాబాద్ వచ్చాడు. వచ్చి రాగానే చేసిన మొదటి పని chiranjeevi గారిని కలవటం, రెండో పని అల్లు అరవింద్ని కలవటం. వాళ్లకు మధు చెప్పిందొక్కటే, తమిళంలో మురుగదాస్ ఓ సినిమా చేస్తున్నాడు, ఆ కథ తెలుగులో చిరంజీవికి యాప్, don't miss అని చెప్పి వెళ్ళిపోయాడట. అంటే ఈ సినిమా విడుదల కాకముందే మధు వచ్చి ఆ విషయం చెప్పి వెళ్ళిపోయాడు. నిజంగానే ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఇక ఇప్పుడు టాలీవుడ్ దృష్టంతా రమణ సినిమా మీదే ఉంది. సినిమా హక్కులు సొంతం చేసుకోవడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు మొదలుపెట్టారు. హీరో రాజశేఖర్ కూడా ఈ రేసులో ఉన్నారు. అయితే ఓ రోజు chiranjeevi స్పెషల్ షో వేయించుకుని మరీ చూశారట. చిరుకి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇంద్రా తర్వాత సినిమా అంటే ఇలానే ఉండాలి అనుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఓ స్పెషల్ సినిమా కావాలి. ఇక అనుకున్నదే తడవుగా చిరు మధుకి చెప్పేశాడు, ఈ సినిమా ఎలాగైనా నేను చెయ్యాలి. chiranjeevi గారు చెప్పినాక ఇంకేముంది, మధు రంగంలోకి దిగిపోయారు. ఆ తర్వాత రైట్స్ చేతికొచ్చేశాయి. ఇక చిరంజీవికి పరుచూరి బ్రదర్స్ అంటే మంచి గురి. వాళ్లకు చిరంజీవికి ఏం కావాలో బాగా తెలుసు. చిరంజీవిని ఎలా చూపిస్తే అభిమానులకు నచ్చుతుందో ఇంకా బాగా తెలుసు. రమణను వాళ్ళు చిరంజీవికి అనుగుణంగా కథని తయారు చేయడం మొదలుపెట్టారు. కానీ చిక్కంతా డైరెక్టర్ దగ్గరే వచ్చి పడింది. మురుగదాస్తోనే డైరెక్ట్ చేయిస్తే chiranjeevi ఇమేజ్ని డీల్ చేయడం కష్టమేమో, ఒకవేళ చేసినా కూడా మళ్ళీ తెలుగు నేటివిటీ ప్రాబ్లం, కాబట్టి తెలుగు డైరెక్టర్స్ని వెతకడం మంచిది అనే పనిలో పడ్డారు. అలా వెతుకుతూ ఉండగా అప్పుడే ఫామ్లోకి వస్తున్న వివివి నాయక్ దగ్గరకు వచ్చి ఆగారు. ఎందుకంటే మాస్ పల్స్ బాగా తెలిసిన దర్శకుడు, దానికి తోడు చిరంజీవికి వీరాభిమాని కావడంతో ఆయనతోనే చేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఓ రోజు దిల్ షూటింగ్లో బిజీగా ఉన్నాడు వినాయక్. అయితే రాజా రవీంద్ర లొకేషన్లోకి వెళ్లి మరీ chiranjeevi దగ్గరకు తీసుకువెళ్లాడు. తమిళ చిత్రం రమణ చూసావా అని అడిగారు chiranjeevi. చూశాను సార్, చాలా బాగుంది అన్నారు వినాయక్. అయితే ఆ సినిమాని తెలుగులో మీరే చేయాలి అని చెప్పారు chiranjeevi. దీంతో వినాయక్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ షాక్ లో ఉండగానే chiranjeevi అప్పటికప్పుడే అనౌన్స్ చేసేశారు కూడా. వినాయక్కి నోట మాట కూడా రాలేదు. ఎప్పటికైనా చిరంజీవిని డైరెక్ట్ చేయాలని ఓ ప్రొఫెసర్ కథ సిద్ధం చేసి పెట్టుకున్న వినాయకకు అది గోల్డెన్ ఛాన్స్. మ్యూజిక్ డైరెక్టర్గా మణిశర్మని కన్ఫర్మ్ చేసేశారు. ఇక కెమెరామెన్ చోటానాయుడు ఎలాగో ఉండనే ఉన్నాడు. ఇక chiranjeevi ఇంట్లో రోజు మీటింగుల మీద మీటింగులు. ముందు cinema Indra blockbuster, box office లెక్కలన్నీ డబుల్ అయ్యాయి. ఇక chiranjeevi నెక్స్ట్ మూవీ బయ్యర్లు ఎంతకైనా కొనడానికి రెడీగా ఉన్నారు. అందుకే క్యారెక్టర్ పవర్ఫుల్గా ఉండాలి, అంతకుమించి కేర్ఫుల్గా డీల్ చేయాలి. chiranjeevi టెన్షన్ అంతా దీని గురించే. ఇక చిరు ప్రొడ్యూసర్ మధుని పిలిచి ఎక్కువ రేట్లకి అస్సలు అమ్మొద్దు, బడ్జెట్ మాత్రం కంట్రోల్లో ఉంచుకుని సినిమా చేద్దాం అని చెప్పేశారట. ఆర్టిస్టులు, టెక్నీషియన్ల విషయంలో డిస్కషన్ల మీద డిస్కషన్లు జరిగాయి. ఇక నందిని పాత్రకు ఫెమిలియర్ ఫేస్ కావాలి, మాధురి దీక్షిత్ బెటరా అనే సందేహంలో ఉన్నారు చిత్ర బృందం. కానీ అప్పటికే తాను ప్రెగ్నెంట్. ఇక ఫైనల్ గా జ్యోతికని ఫిక్స్ చేసేశారు. ఇక అలాగే దేవకి పాత్రకు శ్రియా ఖరారైపోయింది. గోపి పాత్రను ఎవరితో చేయిద్దామా అని చర్చ జరుగుతూ ఉండగా రాజా రవీంద్ర దర్శకుడు వినాయక్ అయితేనే బాగుంటానని చెప్పారు. దానికి chiranjeevi కూడా ఓకే అనేశారు. ఇంద్రాలో వీణ స్టెప్ అదుర్స్, ముఖ్యంగా పాటలన్నీ సూపర్ హిట్ కాబట్టి ఇందులో ఇంకా అదిరిపోవాలి అని చెప్పడంతో మణిశర్మ 62 ట్యూన్లు ఇచ్చారు. అందులో నుంచి the best select చేశారు. ఇక chiranjeevi సోలో సాంగ్ కోసం చంద్రబోస్ లిరిక్స్ రాస్తూనే ఉన్నారు. ఇక ఆ లిరిక్స్ కు లారెన్స్ రంగంలోకి దిగాడు. ఇందులో 5 పాటలకు అతనే కొరియోగ్రాఫర్. అయితే లారెన్స్ ఓసారి మాట్లాడుతూ అన్నయ్య కొడితే సిక్సే కొట్టాలి, ఆయనకి ఇచ్చే పాట కూడా ఆ రేంజ్ లోనే ఉండాలి అన్నాడు. ఇంకేముంది, చంద్రబోస్కి పల్లవి దొరికేసింది. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి పాట రెడీ అయిపోయింది. ఇంకా ఓ సిట్యువేషన్కి రక్తం మరిగేలా, వెంట్రుకలు నెక్కబడుచుకునేలా ఓ సాంగ్ కావాలి. ఇది వినాయక్ అన్న మాట. అప్పుడే మా టీవీలో chiranjeeviపై ఓ స్పెషల్ ప్రోగ్రామ్కి రుద్రవీణ సినిమాలోని నేను సైతం సాంగ్ బ్యాక్ డ్రాప్ ని వాడారు. ఆ పాటే మళ్లీ వాడదామా అనుకున్నారు. ఇక సరిగ్గా అదే టైంలో ఎస్పీ బాలు గారు 2 నెలలు ఫారెన్ ట్రిప్ వెళుతున్నారని తెలిసింది. అయితే ముందు ఆయనతో పాట పాడించేద్దాం, ఆ తర్వాత డెసిషన్ తీసుకుందామన్నారు. సుద్దాల అశోక్ తేజతో నేను సైతం పాటను కొత్తగా రాయించి ఎస్పీ బాలుతో పాడించారు. అంతా అయిపోయింది. మరి టైటిల్ ఏం పెట్టాలి అన్న దగ్గర ఆగిపోయారంతా. రమణ అనే టైటిల్ బాగా సాఫ్ట్ గా ఉంది, కొంచెం పవర్ఫుల్ గా ఉంటే బాగుంటది, ఉండాలి కూడా. దీనికోసం చాలా టైటిల్స్ అనుకున్నారు. వాటిలో ఒకటే సూర్యం. ఎందుకంటే ఈ పేరు chiranjeeviకి చాలా ఇష్టం. దానికి కూడా ఒక కారణం ఉంది. ఖైదీ సినిమాలో హీరో పేరు సూర్యం. దీనికే ఎక్కువ మంది మొగ్గు చూపారు. కానీ అది ఫైనల్ కాలేదు. చివరికి పరుచూరి వెంకటేశ్వరరావు ఠాగూర్ అన్నారు. ఇంకేముంది, అందరూ డబుల్ ఓకే చెప్పేశారు. షూటింగ్ అంతా హైదరాబాద్లోనే. సుమారు 100 వర్కింగ్ డేస్. వినాయక్కి ఇష్టమైన హీరో, ఇష్టమైన కథ, ఇష్టమైన టీం, చెలరేగిపోతున్నాడు. అయితే క్లైమాక్స్ లో ఓ సీన్ భారీ జనం మధ్య ఆద్యంతం భారీగా తీయాలి. chiranjeevi రాజమండ్రిలో మదర్ తెరిసా విగ్రహావిష్కరణకు వెళుతున్నారు. యూనిట్ కెమెరాలతో రెడీగా ఉన్నారు. కానీ గోదావరి ఒడ్డున జనసముద్రం తయారైంది. chiranjeeviకి అడుగు పెట్టడానికే కష్టమైపోయింది. ఇంకేముంది, వీళ్ల ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇంకెక్కడ తీయాలి అన్న సందిగ్ధంలో ఉండగా ఎన్వి ప్రసాద్ తిరుపతి ఆయన నేటివ్ ప్లేస్ కావడంతో తిరుపతిలో తీయండి, నేను దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేస్తానని భరోసా ఇచ్చారు. ఆ తర్వాత ఎస్వి యూనివర్సిటీలో పర్మిషన్ తీసుకున్నారు. కెమెరాలు ఎక్కడెక్కడ పెట్టాలో ముందే ఫిక్స్ చేసుకున్నారు.
ఈసారి అసలు దెబ్బ తినకూడదు అని బాగా ప్లాన్ చేశారు. జనాలు chiranjeevi ని చూడగానే కంట్రోల్ తప్పారు. అయినా కూడా ఆయన షాట్ బాగా వచ్చింది. ఆ క్రెడిట్ అంతా కూడా చోటకే నాయుడిదే. అంతా బాగానే ఉంది. క్లైమాక్స్ విషయంలో కొంత కన్ఫ్యూజన్ మొదలైంది. తమిళ వెర్షన్లో హీరో పాత్రను ఉరితీస్తారు, కానీ ఇక్కడ అలా చేస్తే ఫ్యాన్స్ తట్టుకోలేరు. ఏం చేయాలి అన్న ఆలోచనలో పడ్డారు టీం. ఆఖరికి మురుగదాస్ కూడా సెట్టింగ్స్ కి వచ్చేశాడు. రకరకాల డిస్కషన్స్ అయ్యాయి. వినాయక్ అయితే తనకు తెలిసిన హైకోర్టు రిటైర్డ్ జడ్జి దగ్గరికి వెళ్లి సలహా తీసుకొచ్చాడు. ఫైనల్ గా హీరో పాత్రను బతికిద్దామని డిసైడ్ అయ్యారు. అలా క్లైమాక్స్ డిసైడ్ చేశారు. ఇక సినిమా రెడీ అయిపోయింది. అద్భుతంగా వచ్చేసింది. 2003 సెప్టెంబర్ 24న ఏకంగా 605 థియేటర్లలో ఠాగూర్ భారీగా రిలీజ్ అయింది. ఫస్ట్ షోకే సినిమా రిజల్ట్ తెలిసిపోయింది. ఎక్కడ చూసినా ఠాగూర్ ప్రభంజనం. పవన్ కళ్యాణ్ అయితే సినిమా చూసొచ్చి చిరుని గట్టిగా కౌగిలించుకుని, అన్నయ్య నీ దగ్గర నుంచి ఇలాంటివే రావాలి అని ఎంతో ఆనందంగా అన్నారట. ఆ రోజుల్లో 35 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. అంత కలెక్షన్ ఆ రోజుల్లో అంటే మాటలు కాదు. chiranjeevi ఇమేజ్ డబుల్కి డబుల్, త్రిబుల్కి త్రిబుల్ చేసింది. నిజంగానే పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడా అని పార్టీలు దడుచుకునేంత ఇమేజ్ తెచ్చిపెట్టింది. ఎన్టీఆర్కి సర్దార్ పాపారాయుడులా chiranjeevi పొలిటికల్ ఎంట్రీకి ఠాగూర్ సినిమానే ఇన్స్పిరేషన్ గా నిలిచింది. ఇది ఠాగూర్ సినిమా ఫ్లాష్ బ్యాక్. ఇక ఆ తర్వాత కన్నడంలో విష్ణువర్ధన్ విష్ణుసేన, హిందీలో అక్షయ్ కుమార్ గబ్బర్ సింగ్ is back అంటూ ఇదే సినిమాను రీమేక్ చేశారు. అక్కడితో ఆగిపోలేదు. ఠాగూర్ కి సీక్వెల్ చేద్దామని మురుగదాస్, ఠాగూర్ మధు ప్లాన్ చేశారు. స్టాలిన్ తర్వాత ఈ కథపై కసరత్తు కూడా చేశారు. ఏపీ అసెంబ్లీకి నలుగురు యువకులు ఎమ్మెల్యేలుగా ఎన్నికవ్వడం, వాళ్ళు రాజకీయ వ్యవస్థలో మార్పులు తీసుకురావడం, దీని వెనుక ఠాగూర్ ఉండటం, ఇది కథ. అందులో ఓ ఎమ్మెల్యే పాత్రను పవన్ కళ్యాణ్తో చేయించాలనుకున్నారు. కానీ ఎందుకనో కథ అక్కడితోనే ఆగిపోయింది. మరి ఫ్యూచర్లో ఠాగూర్కి సీక్వెల్ వస్తుందో లేదో ఎదురు చూద్దాం. మరి ప్రస్తుతానికి ఈ ఫ్లాష్ బ్యాక్కి మాత్రం లైక్ చేసేద్దాం.